నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Summer special Telugu వారి కమ్మని మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఎలా చేయాలో చూపించానండి, తప్పకుండా చూడండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇక్కడ నేను వేరుశనగ నూనెతో చేస్తున్నానండి. మీరు కావాలితే మామూలు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఆయిలు పులిహోరలకు ఎప్పుడు కూడా ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు వేరుశనగ వేసుకుంటే కనుక అల్లంతో పాటే వేరుశనగ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు మినపప్పు రెండు స్పూన్లు, అలాగే ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, కొన్ని మెంతులు, అలాగే కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే తురుముకున్న మామిడికాయ ఒక కప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కనుక మీరు చేసినట్లయితే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది ఈ మామిడికాయ పులిహోర. ఈ విధంగా బాగా కలుపుకొని కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు చిన్న మంట మీద కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి ఈ మామిడికాయ పోపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన మామిడికాయ పులిహోర రెడీ. మీరు కూడా ట్రై చేస్తారా? మీకు కూడా నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you.